అడిగిన ప్రశ్న గురించి ఆలోచిస్తే నవ్వొస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, గత పది సంవత్సరాల ప్రభుత్వంలో నారాయణఖేడ్ ప్రజల గురించి పట్టించుకొని ప్రభుత్వం మళ్ళీ ఇవాళ అడగడం చాలా బాధగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రజల అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేస్తాను అధ్యక్ష. అది ఎప్పుడు అధ్యక్ష?
మల్లారెడ్డి గారు సైలెన్స్.
అదే విధంగా వారు వలస వెళ్లకుండా ఉండడానికి ఒక కంపెనీని ఏర్పాటు చేయడానికి మేము గౌరవ ముఖ్యమంత్రితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఈ సభాముఖంగా ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైంది.
మల్లారెడ్డి గారు సైలెన్స్, మీకు అవకాశం ఇస్తాం.
ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ డిప్యూటీ సీఎం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం లక్ష యాభై ఏడు వేల కోట్ల అప్పు భారం మోపింది.
అధ్యక్ష, పెట్టుబడులను కూడా
రావు గారు సరే, సైలెన్స్, రావు గారు సైలెన్స్, సైలెన్స్, సైలెన్స్.
రావు గారు, అది పెట్టుబడి పెట్టుబడి కాదు, అప్పే. మీరు కూర్చోండి రావు గారు, మమ్మల్ని మాట్లాడనివ్వండి.
హైదరాబాద్ గండిపేట కృష్ణానదికి నీళ్లు తెచ్చిందే మేము అధ్యక్ష. బొగ్గు లభించే రామగుండం రామగుండం కొత్తగూడెంలో ఇప్పటి వరకు పవర్ ప్లాంట్ ఎందుకు పెట్టలేదు? మేము మాట్లాడినప్పుడు ఎప్పుడు టాపిక్ ని ఏదో రకంగా డిస్టర్బ్ చేద్దామా, ఏదో ఏదో రకంగా సభను ఆపేద్దామా, అసలు చర్చనే రాకుండా చూద్దామా అని చూశారు అధ్యక్ష.